చంద్రబాబుతో మాట్లాడి తానే రాయలసీమ లిఫ్ట్ స్కీమ్ ఆపించానన్న రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో రాయలసీమ ప్రజలకు చంద్రబాబు చేసిన మోసం బయటపడిందని YSRCP general secretary Gadikota Srikanth Reddy తేల్చి చెప్పారు. ప్రభుత్వ తీరుతో రాయలసీమ ప్రజల్లో తీవ్ర ఆందోళన, ఆగ్రహం నెలకొందన్న ఆయన, ఇంత జరుగుతున్నా ఇంకా ప్రాజెక్టు అవసరం లేదంటూ మంత్రి రామానాయుడు చేసిన వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేశారు. దీన్ని ప్రభుత్వం ఒక ప్రాంతంపై చేస్తున్న కుట్రగా అభివర్ణించారు. చంద్రబాబు సీఎంగా ఉన్న ప్రతిసారి రాయలసీమకు అన్యాయం జరుగుతుందన్న శ్రీకాంత్ రెడ్డి 1995లో బాబు హయాంలోనే ఆల్మట్టి ప్రాజెక్టు నిర్మించగా తాజాగా మరలా 70,000 కోట్లతో కర్ణాటక ఆల్మట్టి విస్తరణ చేస్తూ రాష్ట్ర ప్రయోజనాలకు తీవ్ర విఘాతం కలిగిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ రోజు పోలవరానికి అనుమతులు లేవు అని చెప్పి అన్ని రంగాలు అడ్డుకున్నా కూడా అన్ని పర్మిషన్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఎక్కడా దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, మనం ప్రాజెక్ట్ జరుగుతుంది అని చూపించాలా అని చెప్పి రైట్ కెనాలు లెఫ్ట్ కెనాలు అన్నటువంటిది ఆ రోజే చేస్తూ మరొక పక్కన పోలవరం ప్రాణులు అన్ని ప్రారంభించే కొద్దీ ఆ రోజు రాష్ట్రం విడిపోయే టైంలో జాతీయ ప్రాజెక్టుగా చేర్చడం జరిగింది. మరొక పక్కన ఉత్తరాంధ్రను సస్యశ్యామలం చేయాలని మహేంద్ర తనియా గారి నుంచి ఎన్నో ప్రాజెక్టులు, జంజావతి లాంటి ప్రాజెక్టులు, ఉత్తరాంధ్ర సృజస్రవంతి లాంటి ప్రాజెక్టులు రూపకల్పన చేశాడు. గోదావరి జిల్లాలలో అత్యంత సస్యశ్యామల గోదావరి జిల్లాలలో కూడా మెట్ట ప్రాంతాలలో బాగుండాలని చెప్పి తాడిపూడి, పుష్కర, వెంకటనగరం లాంటి లిఫ్ట్ స్కీమ్స్ చేసి అక్కడ ప్రజలను కూడా బాగా చూసుకోవాలన్నటువంటి ప్రయత్నం చేశారు. మరొక పక్కన ఆ పోలవరం రైట్ కెనాల్ కంప్లీట్ చేసి కృష్ణా డెల్టాని స్టెబిలైజ్ చేయాలా అని చెప్పి ఆ రోజు రైట్ కెనాల్ దాదాపుగా కంప్లీట్ చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు. అలా కిందికి వెళ్తే అనేకమైన ప్రాజెక్టులు. నువ్వేమో ఓ పక్కన హంద్రినీవా గాలేరు నగరి కూడా అవసరం లేదు, ఎందుకు మనకు గాలేరు నగరి, అది 40 టీఎంసీలకు పెట్టారు ఆ రోజు తెలియక అని చెప్పి 5 టీఎంసీలకు కుదించింది నువ్వు కాదా? జీవోల రూపంలో కూడా అనేక సార్లు నీకు చూపించాం. ఆ రోజు మోసం చేసావు. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరిగి 40 టీఎంసీలు చేసి ఆ రోజు మల్లెల నుంచి హంద్రినీవాన్ని మొదలుపెట్టి ఫస్ట్ ఫేజ్ కింద జీడిపల్లి వరకు తీసుకొని జీడిపల్లి నుంచి గొల్లపల్లి అనేకమైన ప్రాజెక్టులు నిర్మించి డ్యాములు నిర్మించుకుంటా పోయి మార్లా రిజర్వాయర్ కానీ, గొల్లపల్లి రిజర్వాయర్ కానీ, దాని తర్వాత వచ్చేటువంటి శ్రీనివాసపురం రిజర్వాయర్ కానీ, తర్వాత చేరే టైల్ పాయింట్ చేరేటువంటి అడిపల్లి రిజర్వాయర్ వరకు ఫేజ్ 1 ఫేజ్ 2 కింద పెట్టి ఆ రోజు ఫేజ్ 1కు నీళ్ళు ఇచ్చినట్టు ఆయన హయాంలోనే జరిగింది జీడిపల్లి వరకు. ఈరోజు కియా వచ్చిందంటే గొల్లపల్లి రిజర్వాయర్ వల్ల, అది రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఉన్నటువంటి ఆలోచన వలన 3600 కోట్లు ఆ ప్రాజెక్టు పైన ఖర్చు పెట్టడం వలన. అదే రకంగా మాకు ఎన్టీ రామారావు గారు అంటే గౌరవం, ఆ రోజు ఆయన తెలుగుగంగగా తీసుకున్నాడని చెప్పి, కానీ ఆయన మొత్తం ఖర్చు పెట్టింది 34 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. అదే అప్పుడు 89 నుంచి 94లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం 1000 కోట్ల పైన ఖర్చు పెట్టింది. తర్వాత తెలుగుగంగాను కూడా నిర్లక్ష్యం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అదే మళ్ళీ ఆ ప్రాజెక్టును రాజశేఖర్ గారు వచ్చినాక 3600 కోట్లు తెలుగుగా ఖర్చు పెట్టి దాని ద్వారా పూర్తి స్థాయిలో నీళ్లు పోయేందుకు ఒక రూపకల్పన దాదాపు కంప్లీట్ చేసినటువంటి ఘనత కూడా ఆ రోజు రాజశేఖర్ గారికే దక్కింది. మరి నువ్వేందో చేశానంటున్నావు, ఏం చేసావు?
ఆ రోజు బ్రహ్మం సాగర్ కంప్లీట్ చేయించి ఓపెన్ కూడా చేయించారు. అది కేవలం 9 టీఎంసీలు 10 టీఎంసీ నిలబడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫుల్ కెపాసిటీ నిలబెట్టినటువంటి ఘనత, దాన్ని కెనాల్ ఎక్స్పాండ్ చేసి లైనింగ్ చేసి బ్రహ్మం సాగర్ పూర్తి స్టోరేజ్ తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. గండికోటలో పూర్తిగా 20 టీఎంసీలు నిలబెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ప్రశ్నిస్తున్నారు వాళ్ళు ఏం చేశారు అని చెప్పి, మీరేం చేశారు అని ఒకసారి ఆత్మవంచన చేసుకోండి. నేను చెప్పిన ఏ ప్రాజెక్టుకైనా మీరు కనీసం చేయాలన్న ఆలోచన మీకు ఏ రోజున కలిగిందా అని చెప్పి మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈరోజు మీరు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు రాయలసీమ లిఫ్ట్ ఎందుకు అవసరం అని చెప్పి. ఎందుకు అవసరం లేదండి? ఒక్కసారి మీరు మీకు అవగాహన ఉందో లేదో ఒక్కసారి మీరు ఆలోచన చేయమంటున్నా. ఈరోజు ఆయన చెప్పినటువంటిది ఆల్రెడీ మల్లెల నుంచి లిఫ్ట్ చేస్తున్నాం కదా, ముచ్చుమర్రి నుంచి చేస్తున్నాం కదా అని మాట్లాడాడు. ఏ లెవెల్ నుంచి చేస్తున్నామో పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేయలేదు. శ్రీశైలం ప్రాజెక్టు నేను ఇంతకుముందు చెప్పినట్టు 796 అడుగులకు వీళ్ళేమో ఎలక్ట్రిసిటీ కోసం చేస్తున్నారు. 777 అడుగుల నుంచి వాళ్ళ ప్రాజెక్టుకు లిఫ్ట్ చేస్తున్నారు. 825 చేరే లోపల 7 టీఎంసీలు రోజుకు చేస్తుంటే ఎలా శ్రీశైలం పైకి వస్తుంది? ఈరోజు 834 అడుగులకు మల్లెల శ్రీశైలం రిజర్వాయర్ చేరితే మల్లెల రిజర్వాయర్ ద్వారా కేవలం 0.3 టీఎంసీ మాత్రమే చేయొచ్చు. 0.3 టీఎంసీ రమానాయుడు గారు గమనించండి. అలాగే దాదాపుగా మళ్ళా 795 అడుగులు ఉంటే ముచ్చుమర్రి ద్వారా 0.3 మాత్రమే తీసుకోవచ్చు, 0.31 మాత్రమే తీసుకోవచ్చు. మరి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వాళ్ళు చేస్తున్నటువంటిది కింది స్థాయిలో ఏదైతే చేస్తున్నారో అక్కడి నుంచి ఈ ప్రాంతాలు కూడా అన్నీ బాగుండాలని చెప్పి రోజుకు 3 టీఎంసీలు చేసేటువంటి ప్రాజెక్ట్ని డిజైన్ చేసి 3,600 కోట్లకు పరిపాలన అనుమతులు ఇచ్చి దాదాపుగా 900 కోట్ల పైగా ఖర్చు పెట్టినటువంటి దాన్ని ఈరోజు నువ్వు వేస్ట్ అని మాట్లాడుతున్నావు. దానిపైన రూపాయి పెట్టడం ప్రజాధనం వృధా కావడం. ప్రజాధనం వృధా చేయడానికి ఎవ్వరూ సంకల్పం మీలాగా ఆలోచన చేయరు. ఆ యొక్క ప్రాంతాల యొక్క కరువును పారదోలడానికి, ఆ ప్రాంత యొక్క ప్రయోజనాలు కాపాడడం కోసం చేసుకుండేది. మరి ఈరోజు నీకు ఇవన్నీ అవగాహన లేకుండానే మీరు ఈరోజు మాట్లాడే అర్థం చేసుకోండి. ఏ లెవెల్లో పాలమూరు రంగారెడ్డి దిండిని ప్లాన్ చేశారు, ఏ లెవెల్లో కల్వకుర్తి ప్రాజెక్టును లిఫ్ట్ చేస్తున్నారు, ఏ లెవెల్లో వాళ్ళు పవర్ జనరేషన్ కోసం నీరు వృధా చేస్తున్నారు కనుక్కోకుండా మీరు మాట్లాడడం శ్రేయస్కరమా? ఈ హంద్రినీవా చేయడం వలన, గాలేరు నగరి చేయడం వలన, ఉచిత విద్యుత్ ఇవ్వడం వలన వ్యవసాయం కొంచెం ముందడుగు వేయడం స్టార్ట్ అయ్యింది. కానీ నువ్వు నిర్దాక్షిణంగా ఆ రోజు పోతిరెడ్డిపాడును అడ్డుకోవడానికి ప్రయత్నం చేశావు. మళ్ళీ స్వయంగా మీకు సంబంధించిన ఎమ్మెల్యేలతోనే రాయలసీమ ప్రాజెక్టులకు వ్యతిరేకంగా లేఖ రాయించావు. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి డ్రామా ఆడావు. నువ్వే దాన్ని ఆపించావు అన్నటువంటిది స్వయాన తెలంగాణ ముఖ్యమంత్రి తెలియజేసినా కూడా నువ్వు ఆ రోజు దానికి వేరే రకంగా చెప్పావు. ఈరోజు అవును ఆ ప్రాజెక్ట్ ఎందుకు, ఏం అవసరము అని చెప్పి మీ ఇరిగేషన్ మంత్రితో మాట్లాడించావు అని అంటే ఎవరికి చెప్పుకోవాలి? రాయలసీమ వాళ్ళ బాధ, రాయలసీమ వాళ్ళ ఘోష ఎవరితో చెప్పుకోవాలి, ఎవరితో మాట్లాడుకోవాలి? ఇంత అన్యాయం చేస్తున్నందుకు ఎవరిని నిందించాలి?
ఒక ప్రాంతాన్ని పుట్టగొట్టడం అన్నటువంటిది సరైనటువంటిది కాదు. ఎన్జీటీ అనుమతులు ఇవ్వలేదు, పర్యావరణ అనుమతులు లేవని ఎందుకు మరి అబద్ధాలు చెప్తా వచ్చావు? ఎందుకు సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడే ఒక ముఖ్యమంత్రిగా ఉండి నీకు ఇంట్రెస్ట్ లేదు, నీ ప్రోద్బలంతో ఆగింది అన్నటువంటి తెలిసిన తర్వాత, ఈరోజు మీ ఇరిగేషన్ మంత్రి స్వయంగా చెప్పిన తర్వాత ఇంతకన్నా ఏముంటుంది?
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.